Hey guys, welcome back to our channel
Crazy boss.
Khadeer Dudekula. Crazy బాస్లో videos రాక చాలా రోజులు అయింది గైస్.
అందరు అడుగుతున్నారు వీడియోస్.
ఈడ వీని షాప్ అయితే వచ్చి ఒక వీడియో కొట్టేసాం. రెండో వీడియో ఏంటంటే ఫుడ్ తిందాం, food food blog ఇది.
Food vlog and review.
Review ఇస్తాం ఆ ఫుడ్ బాగుందా లేదా అని. లోపలికి వెళ్దాం, ఏది కావాలంటే అది తిందాం. బిల్లు అందరం షేర్ చేసుకుందాం, బిల్లు అందరం షేర్ చేసుకుందాం.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బయట నుంచి ఒకసారి వ్యూ అయితే చూడండి హోటల్.
బిల్లు బిల్లు అయితే అందరం షేర్ చేసుకుందాం.
బిల్ మాత్రం అందరం షేర్ చేస్తాం.
మనం ఏది కావాలో అందరం తిని బిల్లు అందరం షేర్
ఏది కావాలంటే అది తిను, నువ్వు కూడా తినరా ఏది కావాలంటే అది. సో గాయ్స్ మీరు కూడా తినండి వీడియోలో,
మీరు కావాలంటే వచ్చి తినండి. దీని పేరు చెప్పేయండి, ఎదురుగా షాప్ ఉంటుంది. సరేనా? విఆర్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం.
డిస్కౌంట్ ఉంటుంది మీకు.
ఇప్పుడు ఏం తింటావురా?
నేనా? మీరు ఏది తినిపిస్తే అది.
ఓకే సరే గాయ్స్, బిల్ అంతా కాదే కొడుతున్నట్టు అయితే.
నేనేం కట్టను, రూపాయి కూడా కట్టను, జోబులో రూపాయి లేదు.
సరే
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
Guys, ఇప్పుడు ఏంటంటే అసలు వీడియో ఆడ బిల్ అందరం కట్టుకుంటామని చెప్పాము ఇప్పుడు ఇంట్రోలో, కానీ బిల్లు మేమైతే కట్టము.
మేము కట్టము.
తిని గమ్ముగా చేతులు కడుక్కోవడానికి వచ్చి బయటకు వచ్చేస్తాం. ఈ బ్రో కెమెరా ఇచ్చి ఈ బ్రో ఈ బ్రోని పెడతాం, మైక్ ఇచ్చి చూద్దాం మన రియాక్షన్ ఎట్లుంటుందో. సో గైస్ ఊరికి యాక్టింగ్ చేస్తున్నాం, వాడైతే లోపలికి వెళ్ళిపోయాడు. ఓకే, కాజానే వండుతాడంట, నేనైతే తిన్నాను. khaja వండితే వచ్చేయండి.
ఇప్పుడే బయట ఫస్ట్ టైం ఫస్ట్ టైం బయట
కూర్చోవాలి ఈడ. ఖైదీ ఖైదీ లెక్క కూర్చోవాలి.
ఇది ఒకటి వేయాలా యాక్షన్ చేయాలంటే over action, over action
Action చేస్తా, over action, over action. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
రత్నాల్లో ప్లేట్ ఇసిరేస్తే మామ మస్తు ఫీల్ అవుతుంది మామ అంటారు జైల్లో.
మస్తు ఫీల్ అవుతుంది మామా.
జైల్లో వేసి కొడుతున్నారు వీళ్ళు.
ఇప్పుడు బటర్ నాన్ ఇది తిందాం. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటుందని టాకు khaja చెప్పాడు. ఇప్పుడు అందరం తిని బిల్ అయితే షేర్ చేసుకుని అందరం అయితే కట్టుకుందాం. సో గైస్ ఎందుకు వెయిట్, లాస్ట్ వరకు వీడియో చూసేయండి. జైలు మండి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఓకే నెక్స్ట్ అదే ఏం ఆర్డర్ చేసినావు?
ఇక్కడ only butter naan plus chicken curry.
Bill ఎంత?
Bill without water bottles అయితే ఫోర్ ట్వంటీ అయింది.
four twenty
మనం జైలు రూమ్లో ఉన్నాం కాబట్టి ఫోర్ ట్వంటీ వచ్చేటట్టే చేసినాం. మనం ఉండేది కూడా ఫోర్ మెంబర్స్ ఉన్నాం.
ఇది ఫోర్ ట్వంటీ నా కొడుకు, అందుకు ఫోర్ ట్వంటీ బిల్ బిల్లు చేసిండు. ఫోర్ ట్వంటీ నీదంతా ఫోర్ ట్వంటీ అంటే నీదెంత?
ఏందిరా నాది వంద.
టూ హండ్రెడ్ నీది, వంద వంద. ఈ బ్రో వీడియో కోసం వచ్చినాడు. ఈ bro one twenty two two twenty.
అప్పుడు లేదు,
సర్లే టూ హండ్రెడ్ నేను పెట్టుకుంటా, టూ హండ్రెడ్ నేను పెట్టుకుంటా, మిగతాది ఎంత అయితే మీరు పెట్టుకోండి. ఓకే
సరే రా, మీకు సర్ప్రైజ్ రా. నువ్వు ఇప్పుడు ఒక ఛాలెంజ్ ఇస్తాం.
ఏం ఛాలెంజ్?
ఇప్పుడు ఫుడ్ ఫుడ్ లాగంటే ఇంక ఛాలెంజ్లు ఉంటాయి. ఒక ఛాలెంజ్ ఇస్తాం. ఆ ఛాలెంజ్ నువ్వు చేసినావంటే బిల్లు మొత్తం నేను కడతా, సరేనా?
సరే
ఆ ఛాలెంజ్ నువ్వు చేయలేకపోతే నేను ఏం చేయలేను, నువ్వే కడతావు.
నువ్వే కట్టు.
ఏం ఛాలెంజ్?
ఈ ఛాలెంజ్కి ఓకే అంటేనే నేను ఓకే, నేను ఓకే అంటేనే.
అవన్నీ చెప్పము. ఏం
ఛాలెంజ్ చెప్తే కదా.
చెప్పం.
సో గైస్ వీడు ఛాలెంజ్ ఒప్పుకుంటేనే, లేదంటే లేదు. వీడు ఫోన్ చూపించిన చెప్పించుకోము.
సో గైస్, సో మన్ మన్నే అనమాట restaurant.
Order order order
Order order తీసుకోరా, ఆర్డర్ తీసుకో,
order ఆర్డర్ కావాలి.
order please అను.
ఆర్డరా? ఒక నిమిషం సార్, పెన్ను లేదురా
ఏం కాదు, ఆర్డర్ ప్లీజ్ అను.
ఆర్డర్ తీసుకోరా, ఆర్డర్ తీసుకో,
sir. Sir
order తీసుకో,
sir order please. Order
రాసుకో. పెన్ను లేదు, పెన్ను లేదు, పెన్ను లేదు, పెన్ను లేకుండా
పెన్ను మర్చిపోయినా సార్. ఒక నిమిషం మాకు పెన్ను కూడా తీసుకొస్తా.
అంటే రెస్పాన్సిబుల్ లేదా?
ఒక్క నిమిషం పెన్ను అట్ట చేసి ఎత్తిపోద్ది రెస్టారెంట్.
ఇదేనా
ఏం కావాలి సార్? Order sir,
ఆర్డరా? ప్లేట్ తెచ్చింటే ఏమన్నా బెగ్గింగ్ చేస్తున్నామో, ప్లేట్ తెచ్చింటే ఏమన్నా బెగ్గింగ్ చేస్తున్నామో రెస్టారెంట్లో అనుకున్నా.
ఆర్డర్ చెప్పండి సార్.
ఇది అసలు ప్లేట్ ఇది క్లీన్ చేసావా?
మీరే క్లీన్ చేస్తున్నారు.
వీడియో ఏం మాడు ఓనర్ ఏడు ఓనర్ తెలుసు.
ఓనర్ ఇంటికి వెళ్ళారు.
బటర్ నాన్ బాయ్, బటర్ నాన్ తిరిగి
ఎన్ని సార్?
టిష్యూ పేపర్ తెచ్చి టిష్యూ పేపర్లో రాసుకుంటుండు.
కొంచెం మారండి రా, అప్డేట్ కాండి రా ఏదైనా.
చాలు.
ఫుడ్ అయితే వచ్చింది, butter naan with chicken curry.
Chicken curry.
Khaja అయితే వెయిటర్ ఈడ పనిచేస్తుండు, వెయిటర్గా అందరికీ సర్వ్ చేస్తుండు.
సార్ మీకు ఎన్ని?
రెండు తమ్ముడు రెండే
ఒకటి, రెండు.
నాకు పెద్ద రెండు, నాకు పెద్ద రెండు.
నాది పట్టుకొని పిండు.
Thank you.
Khaja అయితే అందరు ఫుడ్ చేస్తుండు. బ్రో ఎలా ఉంది khaja ఫుడ్?
సర్వీస్
చాలా అద్భుతంగా ఉంది మరియు ఎక్సలెంట్గా ఉంది. khaja ఇలానే కంటిన్యూ అయితే బాగుంటుందని నా అభిప్రాయం.
వచ్చా రాండి, లేదంటే లేదు.
హోటల్లో వెయిటర్
నా అభిప్రాయం కూడా ఇదే, ఇక్కడ బాగా పనిచేస్తున్నాడు. ఏంటంటే అందరు కూడా విజిట్ చేయండి విఆర్ రెస్టారెంట్.
ఎవరన్నా వీడియో తీసినప్పుడు
మీరు మీరు khaja ఫేస్ చూస్తే చాలు డిస్కౌంట్ ఇస్తారు ఇక్కడ మీకు. khaja మీరు khaja ఫేస్ చూడాలంటే ఎదురుగున్న విఆర్ రెస్టారెంట్ ఎదురుగున్న వాడి షాప్ ఉంది అనమాట, అక్కడ విజిట్ చేయండి. khaja బయటకు వస్తాడు, విఆర్ విఆర్ రెస్టారెంట్లోకి పిలుచుకొస్తాడు, మీకు డిస్కౌంట్ ఇస్తాడు.
సర్లే సార్.
హోటల్ ఓనర్ కానీ అదే రెస్టారెంట్ ఓనర్ కానీ చూస్తే khajaని ఇక్కడ సర్వర్గా పెట్టుకోవాలని అనుకు నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు చూడర్లే.
ఆంటీకి ఇప్పుడు నా ఛానల్ చూపించి ఆంటీకి నా ఛానల్ చూపించి పోతా. ఆంటీ విఆర్ రెస్టారెంట్ వ్లాగ్ వస్తుంది, మా ఓన్ని కొంచెం సర్వర్ పెట్టుకోండి అని.
Two minutes. ఇంకేమన్నా కావాలా సార్? ఇంకేమన్నా కావాలా?
నేది కాదు సార్. ఏం కావాలి సార్?
డబ్బులు కావాలి ఇస్తావా?
డబ్బులు కాదు సార్. ఏం కావాలి సార్?
డబ్బులు లేవా? అయితే నువ్వు కావాలి ఇస్తావా?
ఏం కావాలా?
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
అందరైతే తింటున్నారు, నేను కూడా. అయితే మూడు మా అందరికి ఏం చెప్పింది, ఇంత న్యాయం ఎక్కడన్నా మూడు తింటుండు. ఆ బ్రో అయితే ఒకటే, ఈ బ్రోది ఈ బ్రో లాక్కొని తింటుండు.
లాక్కున్నాడు.
సిగ్గు ఉండాలిరా నీకు.
ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉంది.
ఫుడ్ బాగుంది.
విఆర్
ఇప్పుడు తిన్నాక
butter naan butter naan అనేదే కాదు.
so guys, ఇది ఈ ప్లేస్ కాకుండా ఈ ప్లేస్ కాకుండా అటు సైడ్ రూమ్కి వెళ్ళినామంటే మినీ ఫంక్షన్ హాల్ అనేది ఉంటుంది అనమాట. మీకు అది కూడా ఒక వీడియో మళ్ళీ రెస్టారెంట్ మొత్తం ఒక క్లిప్ కింద వేస్తాము, చూడండి కావాలంటే. ఖచ్చితంగా గిద్దలూరు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఆగి టేస్ట్ చేసి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. క్లాస్గా ఉంటుంది ఫుడ్, సింపుల్గా ఉంటుంది. మళ్ళీ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీకు నచ్చినట్టు చేసిస్తారు, మీరు అడగచ్చు. కాస్ట్ కూడా రీజనల్ ప్రైస్ ఉంటుంది గైస్. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ నా బర్త్డేస్కి అయితే ఏమి, ఫ్రెండ్స్ బర్త్డేస్కి అయితే ఏమి, ఎక్కడ గిద్దలూరు మొత్తంలో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్. సో గైస్ తిన్నాం అయితే అయిపోయింది. ఇప్పుడే మేమంతా తిన్నాము. ఖదీరు అలీ హ్యాండ్ వాష్కి వెళ్ళారు. సో గైస్ తిన్నాం అయితే అయిపోయింది. నేను కెమెరామ్యాన్ అయితే ఉన్నాము. వీళ్ళిద్దరు హ్యాండ్ ఇచ్చి బిల్లు బిల్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, కరెక్ట్ ఫోర్ ట్వంటీ రూపీస్ అయిందనమాట. వీళ్ళైతే హ్యాండ్ ఇచ్చి ఎక్కడికో వెళ్ళిపోయారు బైక్ వేసుకొని. ఎదురుగా మన షాప్ అనమాట, అక్కడ కూడా వాళ్ళు లేరు, బైక్ తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోయారు. రండి ఇప్పుడు తప్పుద్దా, బిల్ అయితే కట్టాలి కదా, కడదాం. ఆంటీ బిల్ ఏరు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? చూసుకున్నట్టయితే ఐస్ క్రీమ్స్ అవి స్టార్టర్స్ మామూలు తినడానికి సిట్టింగ్ ఏరియా కూడా బాగుంటుంది. ఫోటోషూట్కి అయితే సూపర్ ఉంటుంది ఏరియా. సో బిల్ అయితే కడదాం మనం ఫస్ట్. Four twenty.
ఈరోజు బటర్ నాన్ తిన్నారా ఫ్రైడ్ రైస్ బదులు?
నేను ఒక్కడనే ఉంటే బటర్ నాన్ తినేటోడిని కాదు, వాళ్ళంతా షాప్ దగ్గరికి వచ్చి బటర్ నాన్ తిందాం రా అంటే వచ్చినాం. సరే అండి. సో గైస్ చూస్తున్నారు కదా బయట వ్యూ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. వీళ్ళు వచ్చేసి బయటికి వెళ్ళినారు, ఇంకా రాలేదు. ఇది వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి నంద్యాల టు ఒంగోలు హైవే మీద హెచ్పి పెట్రోల్ బంక్ దాటిన తర్వాతే ఉంటుంది. మీరు బయట చూసుకుంటే అయితే బోటు బోర్డు ఇలా ఉంటుంది అనమాట, ఎదురు చూసుకోవచ్చు పైన. సో గైస్ ఈరోజు మనమైతే ఈ రెస్టారెంట్లో తిన్నాము. చూద్దాం ఈసారి మళ్ళీ మిగతా అన్ని రెస్టారెంట్స్ కూడా ట్రై చేద్దాం, ఎక్కడ ఏది బాగుంటుందో అన్ని రివ్యూ వద్దాం. సో కదిరి వాళ్ళు అయితే బిల్లు కట్టకుండా జంప్ అయిపోయినారు. కదిరి వాళ్ళు అయితే బిల్లు కట్టకుండా జంప్ అయిపోయినారు. వాళ్ళు వస్తే ఈ వీడియో కంటిన్యూస్ ఉంటుంది, లేకుంటే ఇంతటితోనే క్లోజ్. Signing off. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లలో మీ ఫేవరెట్ ఐటమ్ ఏదో పక్కా చెప్పండి. బాయ్. దొంగ నా కొడుకులు బిల్లు కూడా ఫోర్ ట్వంటీ ఏంటంటే ఈడొక ఫోర్ ట్వంటీ ఈడొక ఫోర్ ట్వంటీ బిల్లు నా మీద వేసి గోపురం తెచ్చినామని చెప్పి బయటికి వచ్చి ఎటో వెళ్ళిపోయినారు బయటికి. నేను రెస్టారెంట్ మొత్తం తిరిగి వీడియో తీసుకొని వచ్చేసరికి బయటకు వచ్చేసరికి లేరు. ఫోన్ చేసినా కూడా బిజీ వచ్చినది, ఎత్తలేదు.
అట్నే ఉంటుంది మనతో, మనతో అట్లా ఉంటుంది.
ఇప్పుడు బిల్ అయితే నేనే కట్టాను, చూసారు కదా మీరు అక్కడ వీడియోలో. చూద్దాం ఈసారి ఏమన్నా.
ఆ బిల్లు కూడా మేము ఇచ్చిందే కానీ ఏమంటే వాడు ఊరికే అబద్ధాలు చెప్తున్నాడు.
మేము ఇచ్చింది నిజంగా చెప్తున్నాను.
దొంగ నా కొడుకులు గైస్, దొంగ నా కొడుకులు.
ఆబరే ఆగు, ఆ బిల్లు ఆయన చెప్పాలా గైస్? ఒక నిజం అయితే చెప్తున్నా ఆయన గురించి. ఇది రోజు ఉదయం వాళ్ళ పేరెంట్స్ తెలియకుండా గుడికాడ అయితే కూర్చుంటుండు. ఆ గుడికాడ వచ్చిన చిల్లర మాత్రం
ఉదయాన్నే ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేస్తాడు.
రోజు నేనే వేస్తాను చిల్లర, రేపు నుంచి నువ్వు రాయేస్తా నువ్వు రాయేస్తా.
ఆరు గంటలకు వచ్చి ఏడు గంటల వరకు ఉంటాడు. ఆ వచ్చిన డబ్బులతోనే ఇప్పుడు బిర్యానీ తినిపించింది మాకు. మరి ఇంత చేస్తాడని అనుకోలేదు మేము.
దొంగ నా కొడుకులు వీళ్ళని అసలు ఎప్పుడు నమ్మొద్దు.
కొంచెం గట్టిగా మాట్లాడితే
సో గైస్ ఇలా బటర్ నాన్ పెట్టించినా కూడా వేస్ట్, దొంగ నా కొడుకులు బయటికి వెళ్ళిపోయారు.
ఓలే
చూస్తున్నారు కదా ఎప్పుడు వచ్చినారో. ఆంటీ కూడా అక్కడి నుంచి పాపం అట్లే చూస్తుంది వీళ్ళు వస్తున్నారేమో అని చెప్పి. ఆంటీ కూడా మనం వాళ్ళ రెస్టారెంట్ గురించి వీడియో తీసిందానా ఓనరు ఇట్నే చూస్తుంది ఏం తీస్తున్నామా అని చెప్పి. సో రేపు నుంచి కదిరిగాడిని కూడా దాంట్లోనే మాట్లాడుతున్నా జాబ్కి అయితే.
ఓ పూజు
నేను తింటుంటా, ఏడు ప్లేట్లు కడుగుతా ఉంటాడు.
బోతలు కూడా.
సో గైస్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన కదీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.